కిసాన్ రిమోట్ బాక్స్ దీన్ని మనం ఎలా ఇన్స్టాల్ చేయాలి అనే దాని మీద మనము ఇక్కడ వీడియో చేస్తున్నాము. ఒకటి ఇలా అన్బాక్సింగ్ చేసినప్పుడు ఫస్ట్ ఇందులో మనకు ఒక రిమోట్ కంట్రోల్ వస్తుంది. అలాగే ఇది బాక్స్ వచ్చేసి మనము ఈ ఏదైతే LTLK కానీ లేకుంటే కట్లర్ హ్యామర్ కానీ లేకపోతే BCH starter కానీ ఏ స్టార్టర్కైనా కూడా ఇది ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇది కిసాన్ రిమోట్. ఈ స్విచ్ వచ్చేసి ఆఫ్లో ఉంటేనేమో మనం మాన్యువల్గా ఇక్కడ స్టార్టర్ దగ్గర ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇది ఆన్లో ఉంటేనేమో మనము ఈ రిమోట్ కంట్రోల్ ద్వారా మనము ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. అంటే దీనికి 2 బ్యాటరీస్ ఇస్తాము. ఒక బ్యాటరీ వచ్చేసేమో మనం ఈ రిమోట్లో వేసుకోవాలి, ఇంకొక బ్యాటరీ ఎక్స్ట్రా ఉంటుంది. అంటే ఇంచుమించుగా ఒక బ్యాటరీ 6 మంత్స్ వస్తుంది, మరొక బ్యాటరీ 6 మంత్స్, మొత్తం 1 ఇయర్గా సరిపోతాయి అన్నది రెండు బ్యాటరీలు కూడా. ఇప్పుడు మనం ఇన్స్టాలేషన్ ఎలా చేయాలనేది చూద్దాము. దీనికి వచ్చేసి మొత్తము 7 వైర్స్ ఉన్నాయి. 7 వైర్స్లో మనకి RYB, red, yellow, blue ఈ మూడు ఏంటంటే 3 ఫేస్ కనెక్షన్ కలపాలి. తర్వాత ఇందులో మనకి ఈ వైట్ వైర్ అనేది మనకి కనెక్షన్ దేనికి కూడా కలపాల్సిన పని లేదు, జస్ట్ సిగ్నల్ రిసీవ్ కోసము. ఈ వైలెట్ వైరు మరియు గ్రీన్ వైరు, బ్లాక్ వైర్ వచ్చేసి మనం ఆన్ బటన్ దగ్గర మనము దీన్ని వైర్ని ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీకు ఒకసారి లైవ్లో చూపిస్తాం ఎలా చేయాలనేది. నేను ఆపిన పాజ్లో పెడుతున్నాము. ఎప్పుడైనా ఈ స్టార్టర్ని మనము ఇది ఇన్స్టాల్ చేసుకుంటే ముందు మెయిన్ పవర్ సప్లైలో ఉన్నటువంటి 3 ఫ్యూజులు, 3 ఫేస్ సంబంధించిన 3 ఫ్యూజులు కూడా ఓపెన్ చేసుకొని వర్క్ స్టార్ట్ చేయాలి. అది మాత్రం ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ షాక్ జరగకుండా మనం జాగ్రత్త పడాలి. ఫస్ట్ ఈ స్టార్టర్ యొక్క క్యాప్ను మనం రిమూవ్ చేసి పక్కకు పెట్టుకున్నాక ఈ స్టార్టర్లో మనకు ఉన్నటువంటి RYBలు మనం ఇక్కడ కనెక్షన్ చేసుకుంటాం. ఫస్ట్ రెడ్, మీరు ఏం చేయండి అంటే 3 ఇచ్చేంతవరకు ఆపండి, 3 ఇచ్చినాక చూపిద్దాం. ఇట్లా 3 ఫేస్లో ఫస్ట్ రెడ్, తర్వాత ఎల్లో, తర్వాత బ్లూ, ఈ మూడు కూడా 3 ఫేస్ పవర్ సప్లై స్టార్టర్కి పై భాగంలో ఉన్నటువంటి మెయిన్ ఇన్పుట్ సప్లై దగ్గర ఈ 3 కనెక్షన్లు కూడా కలుపుకోవాలి.
డోర్స్ వేసి ఈ 3 ఫేస్ అనేది లైన్ కనెక్షన్ కలపగానే మనకి ఇక్కడ గ్రీన్ లైట్ ఇండికేషన్ 3 phase 3 PH అని ఆన్ అవుతుంది. ఇక్కడ గ్రీన్ లైట్ ఇండికేట్ అవుతుంది. ఒకటి ఇక్కడ గ్రీన్ లైట్ అనేది ఆన్ అవుతుంది. ఆన్ అయిందంటే మనకి ఈ బాక్స్కి 3 ఫేస్ సప్లై అనేది కరెక్ట్గా దీనికి సప్లై అనేది వచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దాం. ఇది చూపిస్తాను. మనకి ఈ యొక్క డాల్ స్టార్టర్ అంటారు దీన్ని, LTLK మోడల్లో ఈ డాల్ స్టార్టర్. దీనికి మనం ఏం చేయాలంటే ఇక్కడ అన్ని వైర్లు సేమ్ యాస్టీజ్గా ఉంచాలి. కేవలం ఈ జంపర్ అంటే 93 నుంచి 14కి ఉండేటువంటి ఈ జంపర్ వైర్ ఏదైతే ఉందో అదొక్కటి మాత్రమే రిమూవ్ చేయాలి. తర్వాత మనం ఈ బాక్స్లో కిసాన్ బాక్స్లో ఇచ్చినటువంటిది వైలెట్, గ్రీన్, బ్లాక్ ఈ మూడు వైర్లని ఎలా కనెక్షన్ ఇవ్వాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ 93లో మనము వైలెట్ కలర్ని కనెక్షన్ చేస్తున్నాం. ఆన్ బటన్ యొక్క 93, దీంట్లో 94లో వచ్చేసి గ్రీన్ వైర్ని మనం కనెక్షన్ చేస్తున్నాం. తర్వాత ఈ బ్లాక్ వైర్ వచ్చేసి మనం ఇక్కడ దీని కింద ఉన్న 14 నెంబర్ 14కి మనం బ్లాక్ వైర్ని కనెక్షన్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ మనకు స్టార్టర్కి ఉన్న కనెక్షన్లన్నీ కూడా మనం సరిగా ఇచ్చాము. ఇప్పుడు ఒకసారి మనం ప్రాక్టికల్గా ఆన్లో చూద్దాము. ఇప్పుడు సప్లై 3 ఫేస్ వచ్చింది ఇక్కడ. మనం ఈ కిసాన్ రిమోట్లో మనం వచ్చేసి ఒక బ్యాటరీని ఇన్స్టాల్ చేస్తున్నాము. చేసి క్యాప్ పెట్టేస్తున్నాము. ఇప్పుడు ఇందులో మనకి రిమోట్లో మనకి బ్యాటరీ వేసినాక మనకు ఒక లైట్ అనేది ఇండికేట్ అవుతుంటుంది. అయితే ఇప్పుడు మనం ఆఫ్ చేసాము. ఎప్పుడైతే మనం గ్రీన్ బటన్ నొక్కినామో ఇక్కడ మనకి ఆన్ అవుతుంది, చూసారా, కాంటాక్టర్ ఆన్ అవుతుంది. మళ్ళీ రెడ్ నొక్కినప్పుడు కాంటాక్టర్ ఓపెన్ అవుతుంది. అంటే గ్రీన్ నొక్కినప్పుడు ఆన్, రెడ్ నొక్కినప్పుడు ఆఫ్. చూడండి, ఇప్పుడు గ్రీన్ నొక్కుతున్నాను, ఇక్కడ కాంటాక్టర్ ఆన్ అయింది. మళ్ళీ రెడ్ నొక్కాను, కాంటాక్టర్ రిలీజ్ అయింది. మళ్ళీ గ్రీన్ నొక్కుతున్నాను, కాంటాక్టర్ ఆన్ అవుతుంది. అంటే ఈ రెడ్ అనేది ఆఫ్ చేయడానికి, గ్రీన్ అనేది ఆన్ చేయడానికి మనకు యూజ్ అవుతుంది. దాదాపుగా ఈ రిమోట్ ఏంటంటే 1 కిలోమీటర్ నుంచి 1.5 కిలోమీటర్ చుట్టుపక్కల సరౌండ్ నుంచి కూడా మనం ఆన్ ఆఫ్ చేసుకోవడానికి పనికి వస్తుంది. ఇది ఏంటంటే ఏరియల్ మనం లాగినప్పుడు డిస్టెన్స్ అనేది మనకు కరెక్ట్గా మెయింటైన్ చేస్తుంది. అందుకని ఏరియల్ లాగాలి, అవసరం లేనప్పుడు మళ్ళీ దీన్ని ఇన్సర్ట్ చేసుకోవచ్చు.